హాయ్ అండి.
అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. నాకు జ్వరం తగ్గాలని కామెంట్లో పెట్టిన మీ అందరికీ కూడా చాలా thanks అండి. నాకైతే జ్వరం అయితే తగ్గిందండి. అయితే కొంచెం నీరసంగా అయితే ఉందండి. మీ అందరూ అయితే కోరుకున్నారండి నాకు జ్వరం తగ్గాలని. మీ అందరూ కోరుకున్నందుకైనా నాకైతే జ్వరం అయితే తగ్గిందండి. ఇప్పుడు మనం ఏం కూర వండుతున్నామమ్మా?
మటన్
మటన్ కూర వండుతున్నాము. మా మేనగోళ్ళ నేనైతే ఉల్లిపాయలు వేసానమ్మా.
చేసాను. అనాలి.
అమ్ములు, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేగినాయి కొంచెం.
బాపా
ఇప్పుడు మనం మటన్ అయితే వేసుకుందామా? మటన్ తమ్ముడు
బాపా
సాల్ట్ అమ్మా. అమ్మోయ్, ఇంకా గట్టి. అమ్ములు పసుపు అమ్మా.
బాపా
చాలమ్మ, చాలమ్మ కేకు.
కిటికీలు చూపించి చెప్పు.
అమ్ములు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసామ్మా.
బాపా
ఇది పెడితే
మొత్తం వేసానా?
వేసాను. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు గోంగూర అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే మా మేనగోళ్ళు అయితే కోసిందండి. నువ్వే కోసావు కదమ్మా.
నేనే కొట్టా.
మళ్ళీ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మా మేనగాళ్ళ కట్ చేసిందండి సాగుతాను. చాలా సన్నగా అయితే కట్ చేసిందండి. నువ్వే కట్ చేసావు కదమ్మా.
నేనే కట్ చేసా పాప.
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా కుందులో అయితే తొక్కిందండి మా మేనగాళ్ళ. వచ్చిన కాడ నుండి నాకైతే చాలా సాయం అయితే చేస్తుందండి.
తీసుకెళ్ళిపోయేటప్పుడు ఉండ
అమ్ములు మనము ఉప్పును పసుపు వేసుకున్నాం కదా, ఐదు నిమిషాలు మూత అయితే పెట్టుకుందాం, మగ్గుతాయా?
పాప.
అమ్ములు అమ్ములు కారమయ్యమ్మ వేయమ్మ కొంచెం.
పాప
సరిపోద్ది. కొంచెం వాటర్ తీసుకురామ్మ ఇందులో వద్దు కానీ కొంచెం మసాలా తీసుకురామ్మ. చాలు చాలు చాలమ్మ, ఇంకోసమ్మా చాలు.
మటన్ అయితే గోంగూర అయితే వేస్తున్నాం.
బాగుంటుంది అమ్ములు మటన్ గోంగూర.
బాగుండిద్ది పాప.
కొయ్యి జాగ్రత్తమ్మా, చేయి చూసుకో. మనం ఉడకబెట్టుకుని వేసుకోవచ్చు, అలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. గోంగూర ఉత్తిన ఉడికిపోద్ది.
మా అమ్మ ఇలానే వేస్తుంది.
ఇలాగనే వేద్దా మీ అమ్మ? అమ్ములు మొత్తం కట్ చేసావా? ఇందా ఇందులో వేసా.
కట్ చేసా.
ఇదిగోండి మా అమ్ములు చూడండి చక్కగా కట్ చేసింది, సాగుతాను సన్నగా కట్ చేసింది.
గోంగూర తీసేసుకున్నామండి. ఒక ఐదు నిమిషాల పాటు మనం మూత పెట్టుకుంటే అమ్ములు మనకి గోంగూర అనేది ఉడుకుతుందా. మూత పెట్టు. బ్రదర్ హాయ్, బాగున్నారా?
Dave డేవిడ్ అంకుల్ హాయ్,
బాగున్నారా?
బాగున్నారా?
శాంతి సిస్టర్ బాగున్నావా? శాంతి ఆంటీ బాగున్నావా?
శాంతి ఆంటీ బాగున్నారా?
సౌందర్య సిస్టర్ బాగున్నావా? సౌందర్య ఆంటీ బాగున్నావా?
సౌందర్య ఆంటీ బాగున్నారా?
Venkataramana sister hi, Venkataramana aunty hi Anu.
Venkataramana aunty hi,
Bhavani sister hi.
Bhavani aunty hi,
అలాగే చరణ్ బ్రదర్ హాయ్, చరణ్ అన్నయ్య హాయ్ అను.
Charananya hi,
చిన్నారి సిస్టర్ హాయ్, చిన్నారి ఆంటీ హాయ్ అను.
Chinnari aunty hi,
Siddhu అన్నయ్య హాయ్, డాడీ హాయ్ అను.
అద్దు
డాడీ హాయ్ అను.
daddy hi,
Mummy hi.
మా ఆడపడుచు మా ఆడపడుచు పేరు వచ్చేసి Surekha, Surekha hi.
mummy hi,
Krishnaveni Naveen hi.
Sukanya Sivakrishna,
Sukanya Sivakrishna hi. Vijay sister hi, బాగున్నావా?
Vijay aunty hi,
బాగున్నావా అని అడుగు ఆంటీని.
బాగున్నారా?
Mahi sister hi.
Mahi aunty hi.
Vijay Gadda Vijay brother hi. Ammulu కూర అయిందో చూద్దామా?
బాబా
అమ్ములు మన యూట్యూబ్ ఫ్రెండ్స్కి కూర ఎలాగుందో చూపించు.
బాపా
ఇలాగా గోంగూర అయితే వండేసుకున్నాం మేము అని చూపించాయి మన యూట్యూబ్ ఫ్రెండ్స్కి. ఇదిగో మటన్ గోంగూర కర్రీ అయితే అయిపోయిందండి అని చెప్పమ్మా.
మటన్ గోంగూర కర్రీ అయితే అయిపోయింది.
అమ్ములు అందరికి అన్నం పెట్టామా?
బాపా మటన్ గోంగూర,
ఏం కూర వండావు అమ్ములు?
మటన్ గోంగూర.
ఎవరెవరు ఉన్నారు?
బాప నేను.
ఎవరికిది?
రిషి,
నా
నాని, ప్రవీణ్, అమ్ములు ఎలాగుండిందో కూర చెప్పండి.
అప్పా అమ్మా అమ్ములు బాగుండవు. మా చెల్లి కూర మంచిగా చేసింది ఈరోజు.
మంచిగా చేసిందా? అమ్మ చేసినట్టే ఉందా?
అమ్మా గోంగూర మటన్ నీ మీద అయితే ఇంకా బాగుంటుంది.
నా మీద బాగుండింది అమ్ములు. అమ్ములకు అందరూ thanks చెప్పండి.
Thanks అమ్ములు.
Thanks అమ్ములు.
పది మార్కులు పది మార్కులు తెచ్చేసుకుంది.
బాగుంది అమ్ములు?
బాగుంది పాప.
నీ మీద బాగుండు నేను.
హాయ్ అండి. హాయ్ అండి చెప్పండి అమ్మ.
హాయ్ అండి.
మేమైతే ఈరోజు రంగాపురం మా చర్చిలో అమ్మాయిదైతే ఫంక్షన్ అండి. ఈరోజు బంతి అండి. మేమైతే ఫంక్షన్ కాడికి అయితే వెళ్తున్నామండి. నడవండి అమ్మ. నడవండి. ఇదిగోండి ఈ అమ్మాయిదేనండి ఫంక్షన్ అయితే. ఈ అమ్మాయి పేరు వచ్చేసి సుష్మిత అండి. వాళ్ళ చెల్లి పేరు వచ్చేసి సాన్విక. ఇంకా వీళ్ళిద్దరికైతే ఒకసారి చేస్తున్నాడండి ఓనర్ ఫంక్షన్ కిందన. చాలా బాగా అయితే చేసాడండి ఫంక్షన్.
హాయ్ అండి.
అమ్ములు ఫంక్షన్ కాడ మనకి ఏం గిఫ్ట్ ఇచ్చారో చూపించు.
పాపా
బాగుందా? వెలుగుచ్చు కనిపించుకోండి. మొదటి ఎటు పెట్టాను కావాలి.